మన సిటీ వాళ్ళంతా ఈ పల్లెటూరులో బతకలేరబ్బా. ఆమా. ఏంది తాత? ఒరే వేరుశనగ పప్పులా? పల్లెటూరులో కూడా మంచోళ్ళు ఉన్నారా? ఒరే ఇంకా ఉన్నది నీ దగ్గర?
ఇందా.
ఏంది తాత అదే? ఓ ఇదే.
మీరైనా చెప్పండి సార్ ఆయనకి. ఆయనకి షుగరు, అదే పనికి వాటినే కొనుక్కొని తింటున్నాడు.
ముసలి కాడ చెప్పాలో నీకు తెలీదు, నేను చెప్తాను నువ్వు. అదంతా ఎక్కువగా తినకూడదు తాత. అవును, నాకు ఒక డౌట్, నీకు పళ్ళులే లేవు, వాటిని ఎట్టా నవ్వులు తింటున్నావు?
నవలన్నైనా సప్పరిచేస్తా.
సప్పరిచ్చేస్తావా? అయినా పప్పులు మిగిలిపోతుండా, వాటిని ఏం చేస్తావు?
దానే కదా ఇంటి ముందు నువ్వు తినిందా.
సప్పరించిన పప్పులు ఇచ్చేస్తావా?